మంచిర్యాల జిల్లా మందమర్రి లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయం మొద్దు నిద్ర నటిస్తున్న ప్రభుత్వానికి గుర్తు చేసేందుకు అప్పుడే మంచిగా ఉండే కార్యక్రమాన్ని చేపట్టిన బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అప్పుడే మంచిగా ఉండే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వం ఇచ్చిన హామీల విషయాలపై ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క మంచి కార్యక్రమం చేపట్టలేదన్నారు. తమ హయాంలో జరిగిన అభివృద్ధి పనులు, కాంగ్రెస్ పాలన ఇరవై నెలల్లో జరిగిన పనులను ప్రజలకు వివరిస్తామన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో తమపై బురద చల్లుతున్నారని, కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతుల డిక్లరేషన్ల పనులు అమలు చేయకుండా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాజా రమేష్, జె రవీందర్, మేడిపల్లి సంపత్, ఓ రాజశేఖర్, బత్తుల శ్రీనివాస్, బోరంగ వెంకటేష్, జట్టు రాజ్ కుమార్, తోట సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ తులం బంగారం వచ్చిందా? మీ అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయి ఉందా? ఆమెకు స్కూటీ ఇచ్చిరా? స్కూటీ సంతకం పెట్ట.
ఇవాళ ఫిర్యాదుల సేకరణలో భాగంగా
తెలంగాణ రాష్ట్రంలో గడిచిన ఇరవై నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క మంచి కార్యక్రమం కూడా తెలంగాణ ప్రజలకు చేస్తలేరు. గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కానీ, నాలుగు వందల ఇరవై హామీలు కానీ, వాళ్ళు చెప్పిన S C S T declaration, B C declaration, youth declaration, రైతు డిక్లరేషను ఏది కూడా అమలు చేయకుండా కేవలం కమిషన్ల పేరిట కాలయాపన చేసుడు, బురద జల్లుడు, బట్టగాల్చి మీద వారేసుడు, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ గారిని, పార్టీ నాయకత్వాన్ని విమర్శించుకుంటూ అటెన్షన్ డైవర్షన్ డ్రామాలు తప్ప తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇస్తామన్న ఒక్క హామీని కూడా నెరవేర్చలేరు. అందుకనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఇచ్చినటువంటి వివిధ అంశాలకు సంబంధించి ప్రజల నుండి ఫిర్యాదులు తీసుకొని అప్పుడే మంచిగుండే, ఇప్పుడు ఈ ఇరవై నెలల పాలన అస్తవ్యస్తంగా తయారైందనేటటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల నుండి ఫిర్యాదులు సేకరించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అన్ని విషయాలు కూడా తీసుకొని పోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ముందుగా పైలట్ ప్రాజెక్టుగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఇవాళ లాంఛనంగా ప్రారంభించడం. ఒక పది రోజుల పాటు ఈ ఒకటవ తేదీ నుండి పదవ తేదీ వరకు పది రోజుల పాటు ఈ కార్యక్రమం చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని నూట రెండు గ్రామ పంచాయతీలు, మూడు మున్సిపాలిటీల్లోని అరవై నాలుగు వార్డుల పరిధిలో జరుగుతుంది. ప్రజల నుండి విజ్ఞప్తులు స్వీకరించి గతంలో మా ప్రభుత్వ హయాంలో మేము ఈ నియోజకవర్గ అభివృద్ధికి చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ పాంప్లెట్ రూపంలో ప్రజల దృష్టికి తీసుకొని పోయి, మరి గతంలో మాకు అవకాశం ఇస్తే మేము ఎట్లా పని చేసినాం, మేము ఎట్లా కృషి చేసినాం నియోజకవర్గ అభివృద్ధికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ, ప్రజల అభ్యున్నతికి కానీ, మరి వాళ్ళు ఈ ఇరవై నెలల కాలంలో వీరేం వీరేం చేస్తున్నారు, వీళ్ళు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు, ఇవాళ ఏం చేస్తున్నారు, ప్రజలకు ఎందుకు ప్రయోజనాలు కలిగిస్తలేరు అనేటటువంటి విషయాల్ని ప్రజల దృష్టికి తీసుకొని పోయేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మేము తీసుకొచ్చినాం. సో దాంట్లో భాగంగా మా పార్టీ శ్రేణులందరూ కూడా రా ఈ చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా పదవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. పదవ తేదీ నాడు అవసరమైతే hyderabad లో ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, లేకపోతే ఇక్కడ జిల్లాలో మంచిర్యాల కలెక్టర్ గారికి ఈ ఫిర్యాదులన్నింటినీ కూడా అందించి మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ప్రజల సమస్యలు, గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, గ్యారంటీలు, డిక్లరేషన్ల రూపంలో వాళ్ళు చేసినటువంటి ప్రకటనల్ని మళ్ళొక్కసారి వాళ్ళ దృష్టికి తీసుకుని పోయి వాళ్ళకి గుర్తు చేయాలనేటటువంటి ఆలోచనతో ప్రజల కోసం ప్రధాన ప్రతిపక్షంగా మేము తీసుకున్నటువంటి కార్యక్రమం. ఆనాడు ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళం రాష్ట్రం కోసం, రాష్ట్రం వచ్చినాక ప్రజల అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వాళ్ళం. వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా మళ్ళీ ప్రజల కోసమే ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనుల్ని, ప్రజలకు కలగాల్సినటువంటి లాభాల్ని ప్రభుత్వానికి గుర్తు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి ఆ దిశగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం మా పార్టీ శ్రేణులంతా కూడా గట్టిగా కృషి చేయాలని చెప్పి నేను కోరుతూ, మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి బాగా తీసుకుని పోవాలి. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మీడియా మిత్రులు కూడా సహకరించాలి, ప్రజలంతా కూడా సహకరించాలని కోరుతున్నాను.